ఓం నమః శివాయ. ఈ రోజు మనం తెలుసుకోబోతున్నాం కార్తీకమాస మహిమ గురించి. కార్తీకమాసం దేవతలలో దేవుడైన మహాదేవునికి అత్యంత ప్రియమైన మాసం. ఈ నెలలో ఒక దీపం వెలిగించినా పాపాలు తొలగపోతాయని, అశేష పుణ్యాలు లభిస్తాయని పురాణాలు చెబుతున్నాయి. భక్తులు ఈ మాసంలో ప్రతిరోజూ శివలింగానికి అభిషేకం చేస్తారు, బిల్వదళాలు సమర్పిస్తారు, దీపారాధన చేస్తారు. కార్తీక స్నానం, దీపదానం, వ్రతం ఈ మూడు చేసినవారికి అనంతమైన పుణ్యఫలాలు లభిస్తాయి. భగవంతుడు స్వయంగా ఈ మాసంలో భక్తుల పక్కన నిలబడి వారి మనోకామనలను తీర్చుతాడు అని స్కంద పురాణం చెబుతుంది. అందుకే ప్రతిరోజూ ఒక దీపం వెలిగించండి, ఓం నమః శివాయ అని ఒక్కసారి జపించండి. మీ ఇంట్లో శాంతి, ఆనందం నిండిపోతాయి. ఓం శివాయ నమః.
ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, Subscribe చేయడం మర్చిపోకండి. Thanks for watching my channel.